కర్నూలు జిల్లా కోడుమూరులో పోలీసులు భారీ స్థాయిలో కార్డన్ సెర్చ్ చేపట్టారు. సిఐ తబ్రేజ్ ఆధ్వర్యంలో పోలీసులు అనుమానితుల ఇళ్లలో సోదాలు నిర్వహించారు.
సెల్ తీసుకో, సెల్ తీసుకోండి. ఓయ్. సెల్ తీసుకో.
అన్ని తీసుకుంటా.
ఏడో సెల్.
కర్నూలు పోయినా సార్ నిన్న 1 గంట వాయిదుంటే.
బైక్ ఎవరిది? బైక్ మీద ఏడుంది బైక్?
ఫస్ట్ చెక్ చేయమమ్మా నీవు. చెక్ చేసినాక అన్ని అడగల వన్ బై వన్.
ఏమైందో మొత్తం కోడుమూరు ఎరుకులు కనుక్కోమా. మొత్తం కోడుమూరు ఎరుకులు.
చెక్ చేయి, అట్లా అన్ని చెక్ చేయి.
కోడుమూరు ఎరుకులు ఇల్లు ఇస్తున్నాము, 25 ఇల్లులు. నీ ఇల్లే కాదు, ఆ ఇల్లు చెక్ చేయమ్మా. లోపల నారాజు లోపల చెక్ చేయి.
సరైన పత్రాలు లేని కారణంగా ఒక కారుతో పాటు 5 మోటార్ బైకులు, 22 సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అయితే 22 మంది హెడ్ కానిస్టేబుల్స్, 8 మంది ఏఎస్ఐలు.
8 మంది కాదు, 12 మంది.
ఉద్యోగాలే లేవంట వాళ్ళకు.
ఏది చాలక.
రాత్రి.